నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. కన్న తల్లికి పట్టేడు అన్నం పెట్టలేని వాడు పిన్న తల్లికి బంగారు గాజులు కొనిస్తాడంట. ఈ మాట ఎగ్జాక్ట్గా ఎవరికి సూట్ అవుతుందంటే ప్రశాంత్ కిషోర్. ఈ పేరు వినగానే ఆటోమేటిక్గా దేశవ్యాప్తంగా కావచ్చు, ఏమైనా మన రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్, ఒక ప్రత్యేకమైన పేరు, చెప్పలేనంత పేరు గడించినటువంటి ట్రేడ్ మార్క్ అనుకోవచ్చు, బెంచ్ మార్క్ అనుకోవచ్చు, బ్రాండ్ అనుకోవచ్చు. ఇలాంటి పేర్లన్నీ సూట్ అయ్యే విధంగా ఒకప్పుడు రాజకీయ పార్టీలని అన్నిటిని కూడా మడతేసి ప్రశాంత్ కిషోర్ అంటే ఒక రాక్షసుడు, ప్రశాంత్ కిషోర్ అంటే ఒక సైతాను, ప్రశాంత్ కిషోర్తో ఎవరు పెట్టుకోలేరన్నట్లు అన్ని పార్టీలను భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తి ఈ ప్రశాంత్ కిషోర్. అయితే మనం ఇందాక అన్నట్టు కన్న తల్లికి పట్టేడు అన్నం పెట్టలేని వాడు కన్న తల్లికి బంగారు గాజులు కొనిస్తాడన్నాడంట. ఇన్నాళ్ళు మనం ఇందాక చెప్పినట్టు హీరోగా వెలిగినాడనమాట దేశవ్యాప్తంగా. అయితే ఎంతటి వాడైనా జీవితంలో పొరపాటున ఒక చిన్న తప్పు లేదా చెప్పలేనంత పొరపాట్లు చేసినప్పుడు అతని జీవితం కుదేలైపోతుంది, స్మాష్ అయిపోతుంది. ప్రశాంత్ కిషోర్ అటువంటి తప్పే చేశాడు. ఆ తప్పేంద్రా అంటే 2 ఏళ్లకు మునుపు, దాదాపు 2.5 సంవత్సరం అయిందనుకుంటాను, ఆయన బీహార్ వాస్తవ్యుడు కాబట్టి అక్కడికి పోయి పార్టీ పెట్టాడు. ఏది? జనసురాజ్ పార్టీ అని పార్టీ పెట్టాడు. బాగానే ఉండాది. అయితే అన్ని రాష్ట్రాల్లోనూ వెస్ట్ బెంగాల్ కావచ్చు, అంటే అక్కడ మమతా బెనర్జీని గెలిపించా అన్నాడు. ఈవెన్ తమిళనాడు అయితే స్టాలిన్ గెలిపించా అన్నాడు. ఇక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించా అన్నాడు. తర్వాత కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించా అన్నారు. అంతకు మునుపు నరేంద్ర మోడీ గారిని గెలిపించా అన్నాడు ప్రధానమంత్రిగా. అటువంటి ప్రశాంత్ కిషోరు రాజకీయాలను అవపోసన పట్టినా కదా, ఇదంతా సునాయాసంగా ఈదేస్తాను, బీహార్ అంటే మనకు కొట్టిన పిండి, ఎంతమంది తిప్పి కొడితే 3-4 పార్టీలే కదా, అన్నీ ఒక చిన్న రాష్ట్రానికి స్వయంగా నేనే ఫీల్డ్లో దిగినప్పుడు దాని కథ ఎట్లా ఉంటుందో మనం చూపిద్దాము. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నా పేరు మసకబారిపోయింది కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో 100% టిక్ మార్క్ పెట్టుకుంటే, ఇంకా ఆయన గతంలో చెప్పినట్టు ఒక్క గంటకి ఆయనతో మీటింగ్ కావాలంటే ఏకంగా 20 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకునేవాడంట. అలా ఒక్క గంట ఆయనతో మీట్ అవ్వాలంటే ఏకంగా 400 కోట్లు డిమాండ్ చేసేంత రేంజ్లో ఆయన ప్లాన్లు వేసుకొని ఏం చేశాడంటే అక్కడ పోయి పార్టీ పెట్టి తర్వాత కాలంలో పాదయాత్రలు చేయడము, ఈవెన్ సమావేశాలు పెట్టడము, ఇంకా ఏంద్రనైనా ప్రశాంత్ కిషోర్ అన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద మీడియా సంస్థలన్నీ ఆయన వైపు తిప్పుకున్నాడు. అంటే ఆయన వార్తలు ఫోకస్ చేసే విధంగా. కానీ క్రమేపీ ఏమైందంటే ఆయన బయట చెప్పినటువంటి నీతి సూక్తులు, అందరు చెప్పేటువంటి ఉత్తమ మాటలు లేకుండా అంటే ఒకరిని కొట్టడమో తిట్టడమో సింపుల్, కానీ పేరు సంపాదించుకోవడం ఒక జీవితకాలం పడుతుంది. అలానే ఫర్ శాంపుల్ సైజ్ వైసీపీనే తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆ మధ్యకాలంలో ఆయన బాబాయిని చంపి టీడీపీ వాళ్ళపైన వేసేయడం కానీ, తర్వాత కాలంలో కోడికత్తి కేసు విషయం కానీ, ఈవెన్ ఆయన తలకు రాయి గీక్కొని గులకరాయి గీక్కొని ఇంత లావు రాయి తలపైన వేశారని చెప్పి ఇటువంటి సెంటిమెంట్లన్నీ రంగరించి మేళవించి మీడియాలో ఆయన ఉదరగొట్టాడనమాట. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే సీఎం చేశారు. కానీ అలా చెప్పినంత అంటే దుష్ప్రచారం చేయడం కానీ, ఒక తప్పు వైపు కొంతమందిని మళ్లించడం కానీ వెరీ సింపుల్. కానీ అదే విధంగా చెప్పినంత సింపుల్గా మన చేతలో చూపించాలంటే అంత కష్టం అని చెప్పి ఆయన లైఫ్ చూస్తే అని అర్థమవుతుంది. ఏదేమైనా కూడా బీహార్కి పోయి ఆయన ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. ఈ క్రమంలో మన తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ తరఫున అక్కడ పోయి ప్రచారం చేస్తూ ఉంటే ఆయన ఉన్న మాట అంటే ఉలిక్కి పాటు ఎందుకు అని రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా ఒక మాట మాట్లాడినాడు. ఏమంటే బీహార్లో ఉన్నటువంటి వ్యక్తులు అటు తమిళనాడు కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఎక్కడికి పోయినా కూడా చాలా చోట్ల కూలీలుగా పనిచేస్తున్నారు. ఈ పరిస్థితి మారాలా, ఈ పరిస్థితి మారాలంటే కాంగ్రెస్ ఇక్కడ అధికారంలోకి రావాలని చెప్పి ఎన్నికల ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు అక్కడ చెప్పారు. దొరికిందే అవకాశం అనుకొని మన జనసురాజ్ పార్టీ అధినేత అయినటువంటి ప్రశాంత్ కిషోర్ ఏమన్నాడు, అమ్మ మా రాష్ట్రాన్ని ఇటంటావా, మాకు ఎమోషన్స్ లేవా, మేమే మీ కాడ పనిచేసేవాళ్ళమా, మీ మోచేతి నీళ్లు తాగేవాళ్ళమా, మీ తెలంగాణలో నువ్వు ఒకసారి ఎట్లా గెలుస్తావో చూస్తాను, నేను అనుకుంటే అగ్గి మీద గుగ్గిలం అవుతుందని చెప్పి రకరకాలుగా ఉదరగొట్టి సెంటిమెంట్ రెచ్చగొట్టేశాడు. ఏది ఏపీలోనూ తెలంగాణలోనూ ఆయన గతంలో ఏ విధంగా అయితే సెంటిమెంట్లు రెచ్చగొట్టాడో ఆ విధంగా ఇక్కడ రెచ్చగొట్టేశాడు. కాబట్టి ఏమైనా కాంగ్రెస్ హైకమాండ్ సైతం రేవంత్ రెడ్డి గారిని అక్కడ ప్రచారానికి రానికుండా తెలంగాణకు వెనక్కి పంపించేసింది. అంత సక్సెస్ అయినాడన్నమాట. అంటే క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి ఒక బ్యాడ్ థింగ్ని తీసుకెళ్ళడం కానీ, దుష్ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ ఆయన 100% తిట్టే. కానీ చేతల మనిషి కావాలి కదా నెంబర్ 1 గెలవాలంటే, చెప్పినంత సులభం కాదు. క్షేత్రస్థాయిలోకి పోయినప్పుడు ఆ మనిషి వ్యక్తిత్వం చూస్తారు. బయట సోషల్ మీడియాలో ఏమో ఆయన ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. ఆడ క్షేత్రస్థాయిలోకి పోతే పల్లెటూరుకు పోయి ఒక చెట్టు కింద పాడు ఒక వాళ్ళ ముసలోళ్ళని వాళ్ళని అడిగినప్పుడు చెప్తారు, నువ్వు ఏ పార్టీ అంటే మన ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ మనకు అప్పుడప్పుడు బాగా చేసాడు, ఆయన గడ్డి కేసులో ఏమన్నా తినేసి ఉండొచ్చు కోర్టులో, కానీ మాకైతే మంచి చేశాడు. వాళ్ళ కొడుకు తేజస్వి యాదవ్ అయితే ఇంకా బాగా పనిచేస్తున్నాడు, వాళ్ళని అయితే గెలిపిద్దాం అనుకుంటాను వాళ్ళు చెప్తారు. లేకుండా ఉంటే nitish kumarకి ఓటు వేయాలనుకుంటున్నాను బా అని వాళ్ళు చెప్తారు. లేక ఇంకా దేశవ్యాప్తంగా ఎన్డీఏలో భాగంగా మెయిన్ పార్టీ అయినటువంటి బీజేపీ ఉన్నది కదా, ఏది ఏమైనా కూడా బీజేపీ కన్నా ఓటేస్తే సుస్థిరంగా ఉంటుంది మా రాష్ట్రం అని చెప్పి బీజేపీకి వేద్దామంటారు. కానీ ఎక్కడ ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ప్రస్తావనే లేకుండా పోయింది. ఇప్పుడు ఈ మధ్య మొన్న మొన్న 11వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అంటే ఎన్నికల అనంతరం ఎవరైతే సెఫాలజిస్టులు వాళ్ళు వీళ్ళు పోయి సార్ మీరు ఏ పార్టీకి ఓటేశారు అది ఇది అని అడిగినప్పుడు ఎగ్జాక్ట్ ఆల్మోస్ట్ ఒక 5 to 6% results అక్యురేట్గా వస్తాయి. ఆ రిజల్ట్స్ కనుక్కున్నాక ప్రశాంత్ కిషోర్కి బొమ్మ తిరిగిపోయింది. 0 1 0 1. ఆ గెలిచేటువంటి ఒక్క సీట్లో కూడా ప్రశాంత్ కిషోర్ గెలుస్తాడా లేదనేది మెయిన్ పాయింట్ అయిపోయింది. అంత టెన్షన్ పడుతున్నాడు ప్రశాంత్ కిషోర్ ఇవాళ. ఏది ఏమైనా కూడా గతంలో చేసినటువంటి తప్పులు ఇవాళ పెను ప్రమాదం అయ్యి ఆయన పాము కాటుగా చేసినట్టు ఆయన చుట్టుముడతానే ఉన్నాయి. ఒకప్పుడు లైఫ్ బాగానే ఉండేది. ఆయన ఫ్లైట్ టికెట్లు ఆడ ఎక్కిన అనంతరం గతంలో ఒక లాయర్ ఉండేవాళ్ళు, లీడింగ్ లాయర్ రామ్ జెఠ్మలాని అని చెప్పి, ఆయన అడుగు ఏదైతే ఫ్లైట్లో అడుగు పెట్టిన అనంతరమో ఎవరికైతే ఒక క్లయింట్ ఉంటాడో ఆ క్లయింట్ దగ్గరికి దిగిపోయి ఆడ ఆఫీసులో కూర్చున్నంత వరకు 100 రూపాయల నోట్లు ఎన్ని ఎంచితే అంత టైంలో అంటే మిషన్లో ఎంచితే అంత డబ్బు ఆటోమేటిక్గా కుప్పం కట్టినట్టు పలానా లాయర్కి ఇవ్వాల్సిందే అనే రేంజ్లో ఒకప్పుడు రామ్ జెఠ్మలాని గురించి వినేవాళ్ళం. ఇప్పుడు అదే స్థాయికి ప్రశాంత్ కిషోర్ ఎదిగిపోయినాడు. ఒక మాటలో వాడి భాషలో చెప్పాలంటే అవ్వాలేదు బొవ్వాలేదు ఇంకొకరు ఎవ్వరు కూడా. అంతెందుకో మొన్నటి మొన్న తమిళనాడులో విజయ్ ఎవరైతే ఎగ్జిస్టింగ్ అంటే ఒక leading and emerging role play చేస్తున్నాడో తమిళనాడు పాలిటిక్స్లో, అతనికి నేను నీకు సలహాలు ఇస్తానని చెప్పి ఆయన ముందుకు వచ్చాడు. కాబట్టి ఏమైందో చూసాం, ఆడ కరూరు దగ్గర దాదాపు ఒక 39 మంది పైన చనిపోయినారు. ఈ నాయన వద్దు స్వామి, నీకు దండం స్వామి అని చెప్పి ఆయన వెనక పంపించేశారు. ఇంకా దేశవ్యాప్తంగా ఏ రాజకీయ నాయకుడిగా ప్రశాంత్ కిషోర్ లాంటి వాడిని దగ్గరికి రానివ్వరు. ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు తప్ప ప్రశాంత్ కిషోర్ని అన్నాళ్ళు మోసింది, అన్నాళ్ళు ఏది ఆయన చాకునింది, ఇంకెవరు చాకోలా. ఎవరు ఏమైనా మన మమతా బెనర్జీ గురించి ఆలోచన చేస్తే ఆవిడ సీఎం అయిన అనంతరం 6 నెలల్లో ఆయన గ్యాప్ తీసేసుకునింది. స్టాలిన్ అట్టే చేశాడు. అంతెందుకు ఈ కేసీఆర్ గారు కూడా అట్టే దూరం చేసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారే దాదాపు 3.5 సంవత్సరం 4 ఏండ్ల పాటు ఆయన చాకుంటానే వచ్చారు. ఏందో ఒక ప్రశాంత్ కిషోర్ ఉంటే చాలు, మన కార్యకర్తలు అనవసరం, వైసీపీ కార్యకర్తలు అనవసరం, ప్రశాంత్ కిషోర్ ఒక్కడే బాహుబలి అంత రేంజ్లో ఫీలింగ్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తం మీద ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకుంటే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ విపరీత భావాలు కానీ వాళ్ళ హాలోజినేషన్లు కానీ బూడిదలో పోసిన పన్నీరు మాదిరవుతాయి చిట్ట చివరికి అని ప్రశాంత్ కిషోర్ జీవితం వల్ల మనకైతే స్పష్టంగా సుస్పష్టంగా అర్థమవుతుందని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. ధన్యవాదాలండి.